గోవిందా గోవిందా. హిందూ బంధువులకి, అదేవిధంగా తిరుమల వెంకటేశ్వర స్వామి యొక్క భక్తులకి విన్నవించేది ఏమంటే, మనం ఏదైతే ఏడు కొండలని అని ఎక్కుతున్నటువంటి అక్కడ ప్రధాన ఆర్చి వద్ద సమాజంలో ఒక నానుడు ఒక నాలుగు రోజులుగా ఒక వ్యవస్థ నడుస్తూ ఉంది. ఇది మన యొక్క భారతీయ సంస్కృతికి సంబంధించినటువంటి విగ్రహాలు కాదు, భారతీయ సంబంధం లేనటువంటి విగ్రహాలు ఇక్కడ ఉన్నాయి అని చెప్పడం జరిగింది. దాన్ని మేము విచారణ పేరుతో పోయి చూస్తే అక్కడ ఉన్నటువంటి విగ్రహాలు ఉండేటటువంటి చెప్పే వాళ్ళు ఎవరైతే ఉన్నారో మేము ఖండిస్తున్నాం అనేది మీలాంటి జీతగాలు కాదు, గంధర్వులు అనేవాళ్ళు మీలాంటి జీతగాలు కాదు. వాళ్ళు జీతం వస్తేనే బట్టలు వేసుకునేది, జీతం లేకపోతే గమ్ముకు తిరిగే వాళ్ళు కాదు గంధర్వులు అంటే. భారతీయ సంస్కృతికి సంబంధించినటువంటి వేదాలకు సంబంధించినటువంటి చరిత్రలో ఉన్నటువంటి పురుషులు వాళ్ళు. భారతీయ సంస్కృతిలో ఉన్నటువంటి పురుషులు కానీ మణులు మాణిక్యాలు వజ్రాలు పోసి అమ్మినటువంటి భారతదేశం ఇది. వాళ్ళకి హెయిర్ స్టైల్ చూడండి, పైన ఏదన్నా కిరీటం ఉందా, మెల్లో ఒక పూలమాల ఉందా? ఆ విగ్రహాన్ని మీరు చూడండి ఒకసారి. అంటే దీన్ని పకడ్బందీగా పావురాల గుట్టకు సంబంధించినటువంటి వ్యవస్థకు సంబంధించిన వాళ్ళు చేసినటువంటి కార్యక్రమంగా మేము అనుకుంటూ ఉన్నాం. కాబట్టి ఇటువంటి వాళ్ళ యొక్క చేష్టలు అప్పుడే తెలియదు, కాలం గడిచే కొద్దికి తెలిసిద్ది. అంటే సమాజంలో ఇటువంటి ఒక వాతావరణం ఉన్నప్పుడు దాన్ని సరిదిద్దాల్సినటువంటి వ్యవస్థకి మేము ఏం చేస్తున్నాం అంటే వినతి పత్రం ఇస్తున్నాం. అయ్యా, ఇక్కడ వ్యవస్థ ఉంది, ఇది ఈ విధంగా ఉంది. హిందూ సమాజాన్ని తట్టి లేపేటటువంటి హిందూ చైతన్య వేదిక కార్యకర్తలుగా మేము దీన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాం, దీన్ని మీరు నిజ నిర్ధారణ చేయండి అని మేము మీకు తెలియజేస్తున్నాం. గోవిందా గోవిందా.